ఓం నమశ్శివాయ అనే మంత్రం అర్థం ఏమిటి? ఆ మంత్రాన్ని జపించటం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసా? ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ఓం నమశ్శివాయ అనే మంత్రం యొక్క అర్థం ఏమిటి? ఈ మంత్రాన్ని జపించడం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని మనం చాలా సార్లు వింటూనే ఉంటాం. ప్రతి ఒక్క గుడిలో, ప్రతి ఒక్క ఇంట్లో కూడా పూజ చేసే సమయంలో మనం ఖచ్చితంగా ఓం నమశ్శివాయ అనే స్మరణ చేస్తూ ఉంటాము. ఈ నమశ్శివాయలో ఐదు అక్షరాలు ఉన్నాయి. నా, మ, సి, వా, యా. ఐదు అక్షరాలు కూడా మన పంచభూతాలను, అవి గాలి, నీరు, అగ్ని, భూమి, విశ్వాన్ని సూచిస్తాయి. ఈ మంత్రాన్ని స్మరించుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితాలను చూడవచ్చు అని మన పండితులు చెబుతున్నారు. ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఓం నమశ్శివాయ ఇది ఆ పరమేశ్వరుని స్మరించే గొప్ప మంత్రం. సృష్టిలో ముఖ్యమైన దేవుళ్ళైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో అత్యంత శక్తివంతమైన దేవుడు ఈ మహాశివుడు. నమశ్శివాయ అనే మంత్రం శివుడికి చాలా ప్రత్యేకమైనది, అలానే చాలా ప్రీతికరమైనది. హిందువులకు ముఖ్యమైన దేవుళ్లలో పరమేశ్వరుడు ఒకడు. శివ భక్తులు ఎప్పుడూ కూడా ఆ పరమేశ్వరుని ఓం నమశివాయ అనే మంత్రాన్ని స్మరిస్తూ ఉంటారు. మంత్రాన్ని స్మరించడం వల్ల శారీరక, మానసిక రుగ్మతల నుండి మనశ్శాంతి కలిగిస్తుంది అని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. అలానే శివ భక్తులు వీలైనప్పుడల్లా ఓం నమశివాయ అనే మంత్రాన్ని స్మరిస్తూ ఉండడం వల్ల అద్భుతమైన ఫలితాలు గమనిస్తారు. ఈ మంత్రాన్ని జపించడం వల్ల పంచభూతాలనే స్మరించుకున్నట్టు అర్థం. ఈ మంత్రానికి ఓం జోడించి జపించడం వలన మీరు తెలిసి తెలియక చేసిన పాపాలు అన్నీ కూడా హరించుకుపోతాయి అని మన పురాణాలు చెబుతున్నాయి. ఎంతో మహిమ కలిగిన ఈ ఓం నమశివాయ అనే మంత్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు స్మరించకూడదు. దీనికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి అని మన వేదాలు చెబుతున్నాయి. తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని అంతా శుభ్రం చేసుకున్న తర్వాత తల స్నానం చేసి ఉతికిన వస్త్రాలనే ధరించాలి. ఇంట్లో పూజ పూర్తి చేసుకున్న తర్వాత నిటారుగా కూర్చుని కళ్ళు మూసుకోవాలి. ఆ తర్వాత జపమాల తీసుకుని ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. అలా ఏ మంత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు చదవడం వలన ఖచ్చితంగా ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఒకవేళ జపమాల మీ దగ్గర లేని ఎడల చేతి వేళ్లతో కూడా లెక్కించుకోవచ్చు. ఈ మంత్రాన్ని జపించడం పూర్తి అయిన తర్వాత కూడా కళ్ళు మూసుకుని ప్రశాంతంగా ఐదు నిమిషాలు అయినా కూర్చోవాలి. అలా చేయడం వల్ల మీ చుట్టూ ఉన్న పాజిటివ్ ఎనర్జీని మీ శరీరం గ్రహిస్తుంది. మంత్రాన్ని జపించడం వల్ల మనసు ప్రశాంతంగా, నిర్మలంగా ఉంటుంది. జీవితాన్ని ధర్మబద్ధంగా అనుసరించేలా చేస్తుంది. ఈ మంత్రాన్ని స్మరించడం వల్ల దుష్టశక్తులు మీ దరి చేరవు. ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల శరీరంపై, మనసుపై ఉన్న ఒత్తిడి తొలగిపోయి ప్రశాంతంగా ఉంటుంది.
డిప్రెషన్, మానసిక ఒత్తిడి, నిద్రలేమి, అనారోగ్య సమస్యలను ఈ మంత్రం తగ్గిస్తుంది. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం కూడా క్రమం తప్పకుండా తెల్లవారుజామున నూట ఎనిమిది స్మరించుకోవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీలో ఉన్న కోపం, అహంకారం అన్ని కూడా తొలగిపోతాయి. ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీకు సులభంగా లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.